Vemulawada మూలవాగు పక్కన ఉన్న శ్రీ మల్లేశ్వర స్వామివారి ఆలయంలో బుధవారం శ్రీ స్వామివారి కళ్యాణం వైభవంగా జరిగింది. మడలేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవిరాజు, మాజీ బీజేపీ జిల్లా అధ్యక్షుడు ప్రతాప్ రామకృష్ణ, బీఆర్ఎస్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డిలు తదితరులు పాల్గొని ఆ స్వామివారికి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ vemulawada రజక సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కళ్యాణోత్సవంలో స్వామివారిని దర్శించుకుని పట్టు వస్త్రాలు సమర్పించడం సంతోషంగా ఉందన్నారు. సకాలంలో వర్షాలు కురిసి పాడి పంట బాగుండాలని, ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్, సంటి మహేష్ తో పాటు సంఘం సభ్యులు పాల్గొన్నారు.
ఉత్సవంలో భాగంగా స్వామివారికి పట్టు వస్త్రాల సమర్పణ ప్రతాప రామకృష్ణ గారు బీజేపీ. అలాగే
మడేలేశ్వర స్వామి కళ్యాణోత్సవం రెండవసారి స్థానికంగా ఉన్న రజక కమిటీ చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉంది. ఈశ్వరుడే సృష్టికర్త. సాధారణంగా గ్రామాలలో గ్రామ దేవతలు సంవత్సరానికి 3 సంవత్సరాలకు ఒకసారి, 5 సంవత్సరాలకు ఉత్సవాలు చేస్తూ ఉంటాము. అలాగే మరి వీరు చేసే దాంట్లో కూడా వీరితో పాటు వారికి ఉన్న ప్రాంతం ఎక్కడైతే ఆ గ్రామము చాలా బాగుండాలని కోరిక ఏదైతున్నదో అది నిజంగా కూడా ఒక భిన్న సంస్కృతి. మనకు ఎక్కడ ఏ దేవాలయంలో పూజ చేసినా సమాజం అంతా బాగుండాలని కోరుకునే ధర్మం ఒకటి హిందూ ధర్మమే కేవలం. మరి దాంట్లో భాగంగా నిర్వహిస్తున్న వీళ్ళందరికీ, ఈ స్థానికంగా ఉన్న ప్రజలకు, ఈ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ఆ భగవంతుడు ఆశీర్వచనం ఇవ్వాలి, ఆయురారోగ్యాలు కోరుతూ మరొక్కసారి కూడా నిజంగా కూడా ఆరోగ్యంగా మంచి బట్టలు వేసుకుని తిరుగుతున్నాం అంటే కేవలం వీళ్ళే కారణం. మనం మరి అనాదిగా వస్తున్న ఆచారం ఏదైతే ఉన్నదో దానికి కుల వృత్తిని విడిచిపెట్టుకోకుండా సమాజం కోసం పాటు అనేక రకాల కులాలు, ఒక్కొక్క కులం ఒక్కొక్క రకంగా సమాజానికి ఉపయోగపడుతూ ఉంది కనుక సమాజ శ్రేయస్సుకు వీళ్ళందరూ ఉపయోగపడాలని కోరుతూ ఆ భగవంతుడి ఆశీర్వాదాలు కోరుతా ఉన్నాం.
మరి లోక కళ్యాణార్థం చేసేటువంటి ఈ పూజలు మరి ఏ వర్గంలో ఉన్నటువంటి వారు ఆ వర్గంలో మరి ఈ రకంగా ఆ అమ్మవార్లకు, ఆ కులదేవతలకు బోనాలు సమర్పించుకుంటూ మరి ఈ విధంగా కళ్యాణ మహోత్సవాలు చేసుకుంటూ మరి వారి కుటుంబాలతో పాటు ఈ ప్రాంతం కూడా సుభిక్షంగా ఉండాలి, పాడి పంట చల్లగా ఉండాలి, అష్ట ఐశ్వర్యాలు ఆయురారోగ్యాలు, సకాలంలో వర్షాలు కురిసి మరి అందరూ కూడా సంతోషంగా ఉండాలని చేసేటువంటి పూజలు కూడా చాలా గొప్పనైనవి. మరి ఈ సందర్భంగా బోనాలు తీస్తున్నటువంటి మరి రజక సంఘం సభ్యులందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరొకసారి కూడా మరి ఈ విధంగా వారి వృత్తి వ్యాపారం కూడా దినదినాభివృద్ధి చెంది మరి చాలా గొప్పగా ఉండాలని సందర్భంగా మరి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ మరొకసారి మమ్మల్ని ఆహ్వానించినటువంటి పెద్దలందరూ కూడా పేరు పైన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి కార్యక్రమంలో మరి బీజేపీ జిల్లా అధ్యక్షుడు ప్రతాప్ రామకృష్ణ గారు, అదేగా స్థానిక కౌన్సిలర్ మరి కందుల క్రాంతి గారు, శ్రీలత గారు, అదేవిధంగా పెద్దలందరూ కూడా పాల్గొన్న అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.